ఎన్నికలు హైదరాబాద్ తెలంగాణ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుందో, ఏ రకంగా ఉండాలో తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు ఈరోజు నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్కు ఒక చరిత్ర ఉంది. అనేక సంవత్సరాల పాటు ఈ హైదరాబాద్ నగరాన్ని నిజాం పరిపాలనలో ఏ రకంగా అణిచివేతకు గురయ్యామో మనకందరికీ తెలుసు. ఏ రకంగా మజ్లిస్ పార్టీ రజాకారులు దుర్మార్గాలు చేశారో మనకందరికీ తెలుసు. అలాంటి దుర్మార్గాలు చేసినటువంటి పార్టీ పెరగడానికి, అలాంటి దుర్మార్గాలు చేసినటువంటి మజ్లిస్ పార్టీని ఇంకా పెంచి పోషించడానికి, అలాంటి దుర్మార్గాలు చేసి ప్రజలను దోచుకున్నటువంటి, ప్రజల మీద అత్యాచారాలు చేసినటువంటి, ప్రజల యొక్క రక్తం తాగినటువంటి మజ్లిస్ పార్టీకి ఇంకా జీ హుజూర్ అంటూ వంగి వంగి సలాములు కొడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కూడా మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. జాతీయ పార్టీలుగా చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, లేక బీఆర్ఎస్ పార్టీ కానీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ లేక బీఆర్ఎస్ పార్టీ కానీ ఎందుకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పోటీ చేయడం లేదో తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు భారతీయ జనతా పార్టీని మతోన్మాద పార్టీ అని విమర్శిస్తారు కదా, మజ్లిస్ పార్టీ కొమ్ము కాస్తూ, మజ్లిస్ పార్టీ మోచేతి నీళ్లు తాగుతూ, మజ్లిస్ పార్టీకి వంగి వంగి సలాములు కొడుతూ, మజ్లిస్ పార్టీని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిపించడం కోసం మీరు అన్ని రకాలుగా అండగా నిలబడుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు రాహుల్ గాంధీ కానీ కేసీఆర్ కానీ ఉందా అని అడుగుతా ఉన్నాం. ఎస్, మేము బరాబర్ జాతీయవాదంతో కూడినటువంటి పార్టీ. ఎస్, మేము బరాబర్ రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి పార్టీ. రజాకారుల వారసత్వంగా ఉన్నటువంటి మజ్లిస్ పార్టీకి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. మేమే కాదు, ఆ రోజు తెలంగాణ పోరాటంలో ఆ రోజు ఇక్కడ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వేలాది మంది స్వతంత్ర సమరయోధులు కూడా మజ్లిస్ పార్టీకి వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా సామాన్య ప్రజలు కొమరం భీము కానీ, వందే మాతరం రామచంద్రరావు గారు కానీ అనేక మంది ప్రజలు, ఉద్యమకారులు, స్వతంత్ర సమరయోధులు ఏదైతే పోరాటం చేశారో ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ రోజు కూడా రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని సందర్భంగా మనం చేస్తాను. మీరు ఏమన్నా కూడా, మరి మతోన్మాదమన్నా మరొకటన్నా కూడా ఈ రోజైనా పోరాటం చేస్తాము, భవిష్యత్తులో కూడా మరింత మరి పోరాటం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. మజ్లిస్ పార్టీ కుట్ర చేస్తా ఉంది. రోజు పాత పట్టణానికే పరిమితం కాలే, హైదరాబాద్కే పరిమితం కాలే, అది నల్గొండలో కౌన్సిలర్స్ గెలుస్తారు, మహబూబ్ నగర్లో కౌన్సిలర్స్ గెలుస్తారు, సంగారెడ్డిలో గెలుస్తారు, హైదరాబాద్ ఆదిలాబాద్లో గెలుస్తారు, నిర్మల్లో గెలుస్తారు, యావత్ తెలంగాణ అంతా కూడా విస్తరిస్తున్నారు. వాళ్ళ యొక్క ఆలోచన ఒకటి, చాప కింద భారతీయ జనతా పార్టీని ఓడించేటువంటి ఏకైక లక్ష్యంతో భారతీయ జనతా పార్టీని ఓడించగలటువంటి ప్రధాన ప్రత్యర్థి అది కాంగ్రెస్ పార్టీ కానీ, అది బీఆర్ఎస్ పార్టీ కానీ, మరొక పార్టీ కానీ వాళ్ళు ఎంచుకొని ఆ పార్టీలను గెలిపిస్తారు, తమ ఏజెంట్లను గెలిపిస్తారు. మజ్లిస్ పార్టీకి ఏజెంట్లుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్ పార్టీ కనుసైగల్లో పనిచేసేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీలను గెలిపిస్తారు తప్ప భారతీయ జనతా పార్టీని ఓడించాలన్నటువంటి ప్రధానమైనటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఈ మూడు పార్టీలు కూడా జతగట్టి పనిచేస్తా ఉన్నాయి. ఈ మూడు పార్టీలు కూడా ఒకే మాట మీద ఉంటారు. బీజేపీ విషయానికి వస్తే ఈ మూడు పార్టీలు కూడా కలిసి పనిచేస్తారు. ఈ మూడు పార్టీలు కూడా ఒకే తాను ముక్కలే. అందుకే తెలంగాణ ప్రజలు జాగ్రత్త పడాలి. మజ్లిస్ పార్టీ లక్ష్యం ఈ రోజు కాకపోయినా రేపైనా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ భుజాల మీద నడుస్తూ ఈ పార్టీల తల మీద కాళ్ళు పెడుతూ ఈ తెలంగాణలో జెండా ఎగరేయాలనేటువంటి ప్రధాన లక్ష్యం ఈ మజ్లిస్ పార్టీకి ఉన్నది.
ఈరోజు హైదరాబాద్లో ఏ రకంగానైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో గెలవాలని కుట్ర చేస్తా ఉన్నారో, రేపు భవిష్యత్తులో కూడా మజ్లిస్ పార్టీ తెలంగాణలో జెండా ఎగరేయడం కోసము బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పోటీలు పడి మజ్లిస్ పార్టీకి అండగా నిలబడతారు, మజ్లిస్ పార్టీకి సహకరిస్తారు. తెలంగాణ ఏమైపోయినా పర్వాలేదు, హైదరాబాద్ నగరం ఎట్లపోయినా పర్వాలేదు, హైదరాబాద్లో ఉన్నటువంటి హిందువులు, హిందూ బస్తీలు, వేలాది బస్తీలు ఖాళీ చేసినా పర్వాలేదు, కానీ బీజేపీ రావద్దు. కానీ మజ్లిస్ పార్టీకి సంతోషంగా ఉండాలి, మజ్లిస్ పార్టీ కనుసైగల్లో ఉండాలి, మజ్లిస్ పార్టీ మెప్పు పొందాలి. ఈరోజు ఈ తెలంగాణ దురదృష్టము ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పరిస్థితి వేరు. ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలు చైతన్యం కాకపోతే, తెలంగాణ ప్రజలు రానున్నటువంటి ప్రమాదాన్ని గ్రహించకపోతే, తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణను రక్షించుకోవాలనేటువంటి ఆలోచన లేకపోతే, మళ్ళీ నిజాం పరిపాలన రకంగా రజాకార్ల కాలంలో ఏ రకమైనటువంటి దౌర్జన్యకాండ కొనసాగిందో అదే పరిస్థితి వస్తుంది. ఈరోజు పాతపట్నంలో రజాకార్ల సమయంలో దౌర్జన్యాలు జరిగినాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్న తర్వాత ఎన్ని బస్తీలు ఖాళీనాయో నేను పత్రికా విలేకరులందరినీ కోరుతా ఉన్నాను, ఒక్కసారి మీరు సర్వే చేయండి. నేను హైదరాబాద్ పాతపట్నంలో పెరిగాను. ఎన్ని హిందూ బస్తీలు, దళితులు ఉండేటువంటి బస్తీలు ఊచకోత కోసి దౌర్జన్యం చేసి ఈ మజ్లిస్ పార్టీ ఆ బస్తీలన్నింటిని కూడా అడ్డికి పావుషారంటారు తెలంగాణలో. ఆ రకంగా ఇండ్లన్నింటిని కూడా స్వాధీనం చేసుకొని ఎన్ని ఖాళీ చేయించారో ఒక్కసారి సర్వే చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.